హలో అందరికీ, మేము ఈరోజు చికెన్ చేసుకున్నాం. చికెన్ అంటే నార్మల్ చికెన్ కాదు, గోంగూర చికెన్. పెద్దమ్మ గోంగూర చికెన్ చేసింది. ఎలా చేసిందో చూపిస్తాను, చూసేయండి. గోంగూర తెచ్చుకున్నాము. ఆ గోంగూరని ఆయిల్లో వేసి ముందుగా వేయించేసుకున్నాము. మెత్తగా ఇలా పేస్ట్ అయ్యేటట్టుగా వేయించుకున్నాము. ఇంకేం వేయలేదు అందులో. తర్వాత చికెన్ తెచ్చుకొని దాన్ని బాగా కడిగేసుకున్నాము. చికెన్ బాగా కడిగేసుకున్నాక వంట స్టార్ట్ చేసేసాం. ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, గసగసాలు ఈ మూడు పేస్ట్ చేసేసి ముందు వేయించుకుంది. ఆ తర్వాత చికెన్ కూడా వేసి వేయించేసుకుంది. కొంచెం సేపు మూత పెట్టి ఉంచేసాము. ఆ తర్వాత దాన్ని కొంచెం కొంచెంగా అలా వేయించుకుంటూ కలుపుకుంటూ ఉన్నాం. ఎంత బాగా వేగితే అంత బాగుంటుంది కదా. అలా కొంచెం కొంచెంగా మూత పెట్టి వేయించుకుంటూ మళ్ళీ మూత తీసి కలిపి ఇందులో ఇప్పుడు మసాలా పొడి వేసింది. నెక్స్ట్ అదేమో ధనియాల పౌడర్. ధనియాల పౌడర్ ఇంట్లో చేసి పెట్టుకుంటాము. అంటే ఇలాంటి కర్రీస్ ఇలాంటి వాటిలో ఎప్పుడు వేసుకుంటుంటాం. నెక్స్ట్ చికెన్ వేగినాక అగో గోంగూర వేసేసుకుంటున్నాము. గోంగూర వేసేసింది. గోంగూర వేసుకొని ఆ గోంగూర కూడా బాగా అందులో చికెన్తో కలిపి బాగా వేగేటట్టుగా వేపుకోవాలి. మీరు గోంగూర చికెన్ ఎప్పుడైనా ట్రై చేశారా? అంటే వండారా, లేకపోతే ఎక్కడైనా తిన్నారా? గోంగూర చికెన్ తినుంటే అది మీకు నచ్చుంటే కామెంట్ చేయండి. గోంగూర చికెను చాలా బాగుంటుంది. నార్మల్గా చికెన్ తినే వాళ్ళకి, ఎక్కువ తినే వాళ్ళకి గోంగూరతో వేసుకొని స్పెషల్గా తింటే ఇంకా ఇష్టపడతారు. పెద్దమ్మ కారం వేసేస్తుంది. ఇన్ని స్పూన్లు వేస్తుంది అనుకోకండి, అది చిన్న స్పూన్, అందుకే ఒక 4-5 వేసింది. సరిపోతుందిలేండి కారం. కారం ఎక్కువేం కాదు, ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు కారం వేసుకుంటారు. అంటే ఎవరు ఎంత ఎక్కువ కారం తింటే అంత ఎక్కువ వేసుకుంటారు, తక్కువ కారం తింటే తక్కువ వేసుకుంటారు. ఇంకా చికెన్లో కారం అన్నీ వేసేసాక బాగా కొంచెం మగ్గిపోయింది. మగ్గిపోయినాక కొంచెం వాటర్ వేసేసుకున్నాము. వాటర్ వేసేసుకొని మూత పెట్టేసుకోవటమే. ఇంకా నెక్స్ట్ చికెన్ ఉడికిపోయి మొత్తం దగ్గర పడే వరకు మూత పెట్టుకొని ఉంచుకుంటాం. నాన్ వెజ్ అంటే చాలామంది ఎక్కువ ఇష్టపడతారు, వెజ్ కన్నా నాన్ వెజ్ ఎక్కువ ఇష్టపడతారు కదా.
మా చికెన్ దగ్గరగా వచ్చేసింది. దాంట్లో ఇప్పుడు లాస్ట్లో కాబట్టి ఏమైనా ఉప్పు కారాలు సరిపోయా లేదా చూసుకొని కావాలంటే వేసుకొని ఇంకొంచెం దగ్గరగా అయ్యాక దించేసుకోవటమే. మాకు కొంచెం ఉప్పు సరిపోలేదు, అందుకే మా పెద్దమ్మ ఉప్పు వేస్తుంది. ఉప్పు వేసుకున్నాక మూత పెట్టేసుకొని కొంచెం దగ్గరగా అయ్యే వరకు ఉంచేసుకోవటమే. మా చికెన్ అయిపోవచ్చింది, భోజనం టైం అయిపోవస్తుంది. వేడివేడిగా పెట్టేసుకొని తినేయటమే. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye bye.